మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
యదన్నేనాధిరోహతి ఏతావానస్య మహిమ అయజ్ఞం మరిప్రోక్షన్న పురుషం జాతమగ్రతః ఏన దేవాయతంత ఆధ్యాత్మయే తస్మాద్యజ్ఞాత్ సర్వభూతః ఏకం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతేః పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో ఉపక్రమ స్వాహా గణాధిపతయే నమః. ఆవాహయామి ఆసనం ఆసనం సమర్పయామి. బృహస్పతి టెంకాయ కొట్టి దాన్ని నీళ్ళు కొట్టమా. బృహస్పతి ప్రదుర్దానమంచన్న వగుం హసః ఫలోదకేన స్నాపయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమో నమః. ఓం శ్రీ మహాసరస్వతీ దేవతాయై నమో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాయై నమో నమః. యా ఫలినేర్య అబలా పుష్పాయ చ పుష్పిణీ బృహస్పతి ప్రదుస్థానముంచన్ను భగం హసఖ ఫలోదకేన స్నాపయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమః. మహాసరస్వత్యై నమః. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః యజ్ఞం పురస్తాద్ అస్య యజమానస్య అస్మిన్ విద్యాలయే సర్వ విద్యాదే విద్యార్థీనాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ శ్రీరణ ధర్మార్థ కామమోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామార్థ బల సిద్ధ్యర్థం నారికేళ ఖండద్వయం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతిదేంగ్రే యుగం స్మరామి. అయం ముహూర్త సుముహూర్తో అస్తి భవంతో అనుగృహ్ణంతో.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. ధూపమాగ్రాపయామి, దీపారాధనం దర్శయామి. సర్వ విద్యార్థీనాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిస్తు భవంతో అనుగృహ్ణంతు. తదేవ లగ్నం తదేవ నారాయణ తదేవ విద్యాబలం స్మరామి.
కామనూరు గ్రామంలో కామనూరు గ్రామంలో గతంలో ఎప్పుడో చాలా కాలం కిందట నిర్మించిన స్కూల్ భవనము పెచ్చులు ఊడిపోవడము, అదే గోడలు క్రాక్ వచ్చిన కారణంగా మళ్ళా నాడు నేడు కింద తీసుకొని ఈ కామనూరులో ఈ బిల్డింగ్ను ఈరోజు రెండు రూములు ప్రారంభించుకోవడం జరిగింది. భవిష్యత్తులో బిల్డింగ్ చాలా చక్కగా బాగా కట్టినారు. బిల్డింగు చుట్టూ బా పిల్లలు ఆడుకునేదానికి కూడా గ్రౌండ్ ఉండే పరిస్థితులు చూసి ఈ మా తమ్ముడు రాఘవరెడ్డి, గ్రామ పెద్దలందరూ కలిసి ఈ స్థలాన్ని మంచి స్థలాన్ని ఎంపిక చేసి కట్టడం జరిగింది. సాయంత్రం పూట ఆడుకునేదానికి పిల్లలకు సౌకర్యం ఉంది, మంచి ఇంటి సౌకర్యం కూడా ఉంది. అన్ని రకాల ఇక్కడ సౌకర్యాలు కల్పించి ఈ స్కూల్ను కట్టేదానికోసం నిర్ణయం తీసుకొని కట్టడం జరిగింది. భవిష్యత్తులో అందరూ పిల్లలందరూ బాగా చదువుకొని ఈ నాగరిక కాలంలో చదివే ఇంపార్టెంట్గా ప్రతి ఒక్కరు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో మళ్ళీ డిఎస్సిలో మంచి టీచర్లు అంటే మన ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణమైన టీచర్లు అందరూ వచ్చి స్కూల్స్లో చదువు చెప్తున్నారు. కాబట్టి
ఇక్కడ ఏడేళ్ల నుంచి మనం ఒక స్పెషల్ టీచర్ని మన సొంతానికి మనం కూడా అపాయింట్ చేయాలి.
అక్కడ ఏమైంది, గ్రామ గ్రామం తరఫున కూడా కొంత డబ్బులు ఇస్తే ప్రైవేట్ టీచర్లను కూడా ఏర్పాటు చేసి ఉండబడిన స్ట్రెంగ్త్కు అనుగుణంగా టీచర్లను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఈ స్కూల్ అన్ని రకాల ఇక్కడ చదువుకునే పిల్లలు అన్ని రకాల అభివృద్ధి చెందాలని అని కోరుకుంటూ మరి ఈరోజు ఈ ఈ స్కూల్ నిర్మాణానికి సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధ్రువం ధ్రువం అయం ముహూర్త సుముహూర్తవాసి భవంతో. ఓం రాజాదిరాజాయ ప్రజాయ ధ్రువం అయం ముహూర్త.